Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో చికెన్ దమ్ బిర్యానీ అండి. ఈ ప్రాసెస్లో చేస్తే మనకు రైస్ పొడి పొడిగా, చికెన్ మనకు సాఫ్ట్గా వస్తుంది. మనకు చికెన్ మ్యారినేట్ చేయడానికి టైం లేనప్పుడు ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారండి, నిజంగా చాలా బాగా వస్తుంది. తయారీ విధానం అయితే చూసేద్దాము. ముందుగా అయితే నేను బిర్యానీ రైస్ అయితే తీసుకుంటున్నానండి. బాస్మతి రైసు హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. శుభ్రంగా కడుక్కొని ఇలా నానబెట్టుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు, అర్ధగంట అయితే నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము బ్రౌన్ ఆనియన్స్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇలా పెద్ద పాత్ర అయితే తీసుకుంటున్నానండి. మేము బిర్యానీ ఇందులో చేస్తాము, లోతుగా వెడల్పుగా మందంగా ఉంటుంది. మేము KG chicken half KG rice అయితే తీసుకుంటున్నామండి. మా వాళ్ళకి ముక్కలు ఎక్కువ ఉండాలా, అందుకే. ఇప్పుడైతే నేను రెండు పెద్ద ఆనియన్స్ని అయితే సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మనకు బ్రౌన్ ఆనియన్స్కి కొంచెం ఆయిల్ పడుతుందండి, అందుకే ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాను ఆయిల్. మనము ఈ బ్రౌన్ ఆనియన్స్ని ఇలా దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో, ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి వెంటనే. మనము ఫ్లేమ్ తగ్గించుకుని అటు ఇటు కదుపుకుంటూ చేసుకోవాలి. చూడండి, ఈ ఆనియన్స్ అయితే బ్రౌన్ ఆనియన్స్ తయారైపోయాయి. మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడైతే మనము వీటిని సపరేట్ చేసుకున్నాక దమ్ బిర్యానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దామండి. ఇదే ఆయిల్లో నేనైతే నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక 5 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. అలానే ఇందులో హోల్ బిర్యానీ మసాలా అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, రాతి పువ్వు, ఒక్కొక్కటి అన్ని మసాలాలు అయితే వేసుకుంటున్నానండి. జాపత్రి, దాల్చిన చెక్క. మనం చేసేటప్పుడు కొంచెం వాటర్ తగలకుండా చూడాలండి. కొంచెం వాటర్ పడితే మనకు ఆయిల్ మీద పడుతుంది. స్టార్ ఫ్లవరు, బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నాను. లవంగాలు అయితే వేసుకుంటున్నానండి. ఇలాచి ఒక 6 వేసుకుంటున్నాను. షాజీరా వేసుకున్నాను కొంచెం. ఇప్పుడైతే మనము ఈ మసాలాలన్నిటినీ వేయించుకోవాలి.
ఇప్పుడైతే మనం ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మనకు ఫ్రెష్గా ఉంటే టేస్ట్ బాగుంటుందండి బిర్యానీ. ఇప్పుడు మనము పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మనకు ఈ దమ్ బిర్యానీ ప్రాసెస్ టైం పడుతుందండి. ఇప్పుడైతే ఒక చిన్న కప్పు నిండా టమాటా ప్యూరీ అండి, ఒక 2 టమాటాలు మిక్సీ పట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్యూరీని కూడా బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ తేలేంత వరకు. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, ఒక 6 పచ్చిమిర్చి చీలికలుగా వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకండి, బాగుంటుంది టేస్ట్. కొత్తిమీర, పుదీనా అండి, ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇలా మనము ఫ్లేమ్ తగ్గించి వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను కేజీ చికెన్ అండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఆ చికెన్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. మాకు టైం లేక ఆ రోజు మ్యాండేట్ చేయలేదు, అయినా చాలా బాగా వచ్చిందండి. ఇలా టైం లేనప్పుడు మ్యాండేట్ చేయడానికి ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ని మసాలాలన్నింటిలో కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాను, అలానే టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనము ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి, ఉప్పు కారం అన్నీ పట్టేలా. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలా ఉడికించాను, తర్వాత తీసి మళ్ళీ కలుపుకుంటున్నానండి. ఇప్పుడైతే చికెన్ మసాలా అండి, 1.5 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. అలానే ఇప్పుడు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇది మిర్చి పౌడర్ అండి. ముందుగా మనము పచ్చిమిర్చి ఒక 7-8 చేసాం కదా, కారం ఉంటాయని కొద్దిగా వేసుకున్నాను. తర్వాత సరిపోకుంటే మనము వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ చికెన్లో కలిసేలా బాగా కలుపుకొని చికెన్ మనం ఉడికించుకోవాలండి లో ఫ్లేమ్లో, అప్పుడే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద పెట్టేసి నేను ఇప్పుడు రైస్ని అయితే బాయిల్ చేసుకుంటున్నానండి. ముందుగా మనము ఒక పాత్రలో బియ్యం ఉడికించుకోవడానికి ఎసరైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో హోల్ బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. అన్నీ వేసుకోవాలి, చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ ఫ్లవరు, రాతి పువ్వు అన్నీ వేసుకోవాలి, షాజీరా అన్నీ ఇవన్నీ వేసుకొని ఉప్పు, ఆయిల్ కూడా వేసుకోవాలండి.
ఇలా అన్నీ వేసుకున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నానండి, మనకు ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి మూత పెట్టేసి. అప్పుడు ఆ మసాలాలన్నింటినీ ఆ నీటిలో పడతాయండి. అలానే రైస్ కూడా వేసుకున్నాను. దాంట్లోనే రైస్ వేసుకొని ఉడికించుకున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇంకా మనకు ఉడకాలండి రైస్ అయితే. చూడండి, ఇప్పుడైతే మనకు రైస్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూద్దాం మనము రైస్ ఉడికిందో లేదో. చూడండి, మనకైతే రైస్ ఉడికింది. ఇప్పుడు ఈ రైస్ని వడబోసుకుందామండి. ఇలా స్ట్రైనర్లో వేసి నీళ్ళైతే వడపోసుకున్నాను. ఇప్పుడు మనము చికెన్ ఉడికిందో లేదో చూద్దాము. కొద్దిగా కారము వేసుకుంటున్నానండి, అప్పుడు కొంచెం వేసుకున్నాం కదా అందుకే. ఇప్పుడు కలుపుకొని చికెన్ మనకైతే ఉడికిందండి. ఇప్పుడు మనము రైస్ని ఇందులో లేయర్ లేయర్లుగా వేసుకుందాము. ఇప్పుడైతే మనము ఉడికించిన బాస్మతి రైస్ని అయితే అలా గెరటితో కొద్ది కొద్దిగా పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఒక లేయర్ లాగా వేసుకోవాలండి మనము. టైం ప్రాసెస్ అండి, ఓపికగా చేసుకోవాలి దమ్ బిర్యానీ, టేస్ట్ అయితే బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను, పుదీనా కూడా వేసాను. ఇప్పుడు ఇంకో లేయర్ వేస్తున్నాను రైస్ అయితే. ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో చేస్తారండి ఈ దమ్ బిర్యానీ. మా ఇంట్లో ఇలా చేస్తారు, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఈ పాత్రలో చేసుకుంటామండి. ఫ్రీగా ఇరుకిరుగ్గా లేకుండా బాగా ఉడుకుతుంది రైస్ అయితే. మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసాను. మళ్ళీ కొత్తిమీర, కొద్దిగా పుదీనా అయితే వేసుకున్నానండి. మిగిలిన రైస్ అంతా వేసాను ఇంకో లేయరు. ఇప్పుడు మనము ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా ఈ రైస్ని అంతా. ఇప్పుడైతే మిగిలిన ఆనియన్స్ అన్నీ వేసుకున్నానండి. మళ్ళీ కొత్తిమీర, పుదీనా కూడా వేసేసాను మిగిలిందంతా.
ఇప్పుడైతే ఇందులో మనము నెయ్యి అయితే వేసుకుందాము. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నానండి. ముందుగా మనము స్టార్టింగ్లో వేసుకున్నాం కదా నెయ్యి. ఇప్పుడైతే ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను, ఎల్లో ఫుడ్ కలర్. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే ఫుడ్ కలర్ అవాయిడ్ చేయండి. ఎల్లో ఫుడ్ కలర్ వేసాను. తర్వాత ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నానండి, కొద్దిగా వాటర్లో కలిపేసి. ఇలా వేసాను. చూస్తే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనమైతే దమ్ పెట్టుకుందాము. మేమైతే ప్లేట్ మీద వాటర్ పెట్టుకుంటామండి. ఇంకో పాత్రలో బరువుగా ఒక్కొక్కరు ఒక్కోలా దమ్ పెడతారు కదా. ఈ విధంగా లో ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు దమ్ పెట్టాము. చూద్దామా ఇప్పుడు మనకు రైస్ ఎలా ఉడికిందో. చాలా బాగా వస్తుందండి ఈ దమ్ బిర్యానీ అయితే. ప్రతిసారి మా ఇంట్లో ఇలానే చేస్తాము. చాలా సాఫ్ట్గా చికెన్ అయితే, రైస్ అయితే పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి ప్రతిసారి అయితే. ఇప్పుడు కూడా అలానే వచ్చింది చూడండి. మనకు రైస్ అయితే విరిగిపోలేదు చూడండి, చాలా బాగా వచ్చింది. చికెన్ కూడా చాలా బాగా ఉడికిందండి, టేస్ట్ కూడా బాగా వచ్చింది. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మేము ఇలా బిర్యానీని ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము రైతాతో. మీకు నచ్చిందా? చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.